హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అమలాపురంలోని ఎర్రమంది దగ్గర ఉన్న ఈ గుడికి అయితే వచ్చాము. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఈరోజు వసంత పంచమి ఈ గుడికి అయితే వచ్చాము. ఎదురుగా శ్రీకృష్ణుడు పాముపై నాట్యమాడుతున్నట్టు ఒక విగ్రహం అయితే ఉంటుంది. ఆ పాము పేరు అయితే కామెంట్ చేయండి. కలియా అంటారా లేదా ఆదిశేష అంటారా? దాని ఎదురుగుండా శ్రీ అభయాంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. దాని వెనకాల గోశాల అయితే ఉంది. ఈ గోశాలలో చాలా ఆవులు అయితే ఉన్నాయి. దీని పక్కన చిన్న స్కూల్ అయితే ఉన్నది. దీని పేరు శ్రీ సరస్వతి శిశు మందిర్. ఇక్కడ ఎల్కేజీ నుండి 5th class వరకు స్కూల్ అయితే ఉంటుంది. ఈ దేవాలయం పేరు సరస్వతి దేవాలయం. వసంత పంచమి రోజున ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేపిస్తారు. దానికోసం మా సహస్రాన్ని ఇక్కడికైతే తీసుకొచ్చాము. అక్షరాభ్యాసం చేయించుకోవాలనుకున్న వారు ఇక్కడ ముందుగానే పేరు రిజిస్టర్ చేసుకోవాలి. గుడిలోకి ఎంటర్ అవ్వగానే పేరు అయితే రిజిస్టర్ చేసుకున్నారు. తర్వాత మెట్లెక్కుతూ ఇలా గుడి పైకి అయితే వెళ్ళిపోయాము. పైన చూస్తే గుడి ప్రాంగణం చాలా బాగుంది. ఓ పక్కన గోశాల, ఇంకొకటి స్కూలు. ఈ దేవాలయంలో 24 దేవతల్ని ప్రతిష్ఠించారు. గుడి లోపల ఎంటర్ అవ్వగానే పరశురామ మహర్షి, చరక మహర్షి, ఇంకా మహర్షులు చాలామంది అయితే ఉన్నారు. వారితో పాటు 24 మంది దేవతలను ప్రతిష్ఠించారు. ఈ గుడిలోని పూజా కార్యక్రమం మొత్తం ఆడవారే నిర్వహించారు. చాలా బాగా చేశారు. అమలాపురం దగ్గరలోని ఇందుపల్లి అని ఒక ఊరు ఉంటుంది. అక్కడ కూడా సరస్వతి దేవాలయం ఉంది. అక్కడ కూడా ఈరోజు అక్షరాభ్యాసం అయితే చేస్తారు వసంత పంచమి రోజున. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి చాలామంది పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులతో పాటు తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటుగా అక్షరాభ్యాస కార్యక్రమానికి అయితే వచ్చారు. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. చేసిందంతా ఆడవారే. పూజా కార్యక్రమం మొత్తం నిర్వహించింది ఆడవారే నిర్వహించారు. చిన్నపిల్లలు ఒక గంట వరకు ఓపికగానే ఉన్నారు, కానీ అక్కడ నుంచి ఏడుపులు అయితే స్టార్ట్ చేసేసారు. ఒకరు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళని ఉడకబెట్టడానికి ఒక్కొక్కరు బయటికి తీసుకెళ్తూ ఉండేవారు. దగ్గరలో ఉన్నవారు పూజ కార్యక్రమం అయితే చేసుకున్నారు. మీరు చూస్తున్న విగ్రహమే సరస్వతి అమ్మవారు. సరస్వతి దేవాలయంలో అక్షరాభ్యాసం పూర్తిగా ఉచితంగా అయితే చేశారు. ఈ పూజ చేయించుకోవడానికి కావాల్సిన వస్తువులు పట్టుకుని అయితే వెళ్ళాము. పూజ సామాగ్రి ఇంకా పలక బలపం తీసుకుని వెళ్ళాము. చాలామంది పిల్లలు అయితే వచ్చారు. ఎక్కువ మంది ఆడపిల్లలే కనిపించారు.
అక్షరాభ్యాసం పూజ అయిపోయిన తర్వాత హోమం దగ్గరికి అయితే పంపించారు. ఇక్కడ దండం పెట్టుకుని ఇంకా ఈ గుడిలో అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. వచ్చిన వారు ప్రతి ఒక్కరు భోజనం చేసి అయితే వెళ్ళాలని చెప్పారు. దానికోసం భోజనశాలలకి అయితే వచ్చాం. ఇక్కడ చాలామంది అయితే భోజనం చేస్తారు. ఒక 4 రకాల కూరలతో భోజనం అయితే చాలా బాగుంది. మా పాప సహస్ర. ఇక్కడ సరస్వతి దేవాలయం ఉందని అమలాపురంలో వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి చాలామంది తెలియదు అనుకుంటా, ఎక్కువ మంది అయితే రాలేదు. ఈ పూజ చేయడానికి ఈ గుడిలో ఎక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. చాలా బాగా చేశారు, ఫ్రీగా చేశారు. ఈరోజు ఈ గుడికి వచ్చిన వారు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్న వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.